నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి అమరావతి రాజధాని ఏరియాలో అండి మంచి lands అయితే సేల్కి వచ్చినాయండి. ఇది మనకి bankauction properties అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి bank ఆక్షన్లో. ఇది రాజధాని ఏరియా అండి, తుళ్ళూరు దగ్గర పెద్దపరిమి అనే విలేజ్లో వస్తున్నాయండి. చాలా మంచి lands అండి ఇవన్నీ కూడా, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties మీ ముందు తీసుకొస్తామండి. సో ఇంక లేట్ చేయకుండా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు చూడొచ్చండి వీడియోలో, ఇది bank ఆక్షన్లో వస్తుందండి, ఓపెన్ ల్యాండ్ అండి. మీరు వీడియోలో చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి అండి పెద్దపరిమి విలేజ్ అండి, రాజధాని ఏరియాలో వస్తుందండి. మీరు రోడ్డు కూడా చూడొచ్చు. ఇది తుళ్ళూరు దగ్గర అండి, పెద్దపరిమి అండి, తుళ్ళూరు దగ్గర. మొత్తం కూడా capital రీజియన్లోనే ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 3 ఎకరాల ల్యాండ్ ఉందండి. 3 ఎకరాల ల్యాండ్ ఉందండి ఇక్కడ మొత్తం. 3 ఎకరాలు కూడా అండి 2 బిట్లుగా ఉంది. ఒకటి వచ్చేసి 1 ఎకరా ఉందండి, తూర్పు వైపు డొంక ఉంటుందండి. ఇది 1 ఎకరా ల్యాండ్. ఇంకొక ల్యాండ్ వచ్చేసి అండి 2 ఎకరాలండి. ఇది పడమర వైపు డొంక ఉంటుందండి. మొత్తం 3 ఎకరాలండి. చాలా మంచి రేటుకి వస్తుందండి రాజధాని ఏరియాలో, ఎవరు మిస్ చేసుకోవద్దు. అమరావతి దగ్గరలోనే వస్తుందండి. అలాగే ఇక్కడ ఇంకో 2 lands కూడా ఉన్నాయండి. ఒక ల్యాండ్ వచ్చేసి 2 ఎకరాల 84 సెంట్లు అండి. ఒక బిట్ వచ్చేసి 2 ఎకరాల 84 సెంట్లు. ఇంకొక బిట్ వచ్చేసి అండి 18 సెంట్లు ఉందండి. 4 బిట్లుగా ఉందండి ఈ lands అన్ని మొత్తం కూడా. 2 ఎకరాల ఒక బిట్ అండి, 1 ఎకరం ఒక బిట్ అండి. అలాగే 2 ఎకరాల 84 సెంట్లు ఒక బిట్ అండి, 18 సెంట్లు ఒక బిట్ అండి. మొత్తం 4 బిట్లు అండి. అన్నీ కూడా bank ఆక్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అది కూడా మన అమరావతి రాజధాని ఏరియాలో అండి, పెద్దపరిమి అండి, తుళ్ళూరు దగ్గర. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి.